ఇంకో పక్కన తుఫాన్ వస్తుంది. ఈ రైతును ముంచిన తుఫాన్, కొనుగోలు కేంద్రాలలో కొట్టుకుపోయిన ధాన్యం రాష్ట్రంపై పూర్తి స్థాయిలో కూడా తుఫాను ప్రభావం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది చేతికొచ్చిన దశలో సూర్యాపేట జిల్లా ఆత్మకూరులో భారీ వర్షానికి నీట మునిగిన వరి పంటను చూసి తల్లడిల్లుతున్న రైతు. ఇది వరి పంట అండి, పూర్తి స్థాయిలో కూడా మొత్తం నీళ్లలో ఎట్లా అంటే చెరువులో అయిపోయినట్టు అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వాన నీటిలో కండ్ల ముందే కట్టుకుపోతున్న వడ్లను దోసిళ్లతో ఎత్తుకుంటున్న మహిళా రైతుకు సంబంధించి ఇక్కడ చూస్తున్నాం. ఇక దాంతోపాటు ఇది వరంగల్ రైల్వే స్టేషన్కు సంబంధించిన ఎపిసోడ్. దాంతోపాటు వరంగల్ బస్టాండ్ కూడా ఎట్లున్నదో కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం. ఇగో ఇది హనుమకొండ బస్టాండ్, వరంగల్ బస్టాండ్కు సంబంధించి ఎట్లున్నదో ఒకసారి చూడుర్రి. ఆడ కూడా పరిస్థితి చాలా భయానకరంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వర్షం నీళ్లతోని పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక జలమయం అయిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ హనుమకొండ బస్టాండ్కు సంబంధించి కనబడుతున్న ఈ దృశ్యాన్ని అయితే మీరు పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. సో పూర్తిగా కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం. ఇప్పటికే ఈ తుఫాను వల్ల రాష్ట్రంలో 30,000 ఎకరాలలో దాదాపు పంటార్పణం అయిపోయింది. దాంతోపాటు తుఫాను వచ్చిన సర్కారు ఇప్పటి వరకు కూడా దాని మీద సమీక్షా సమావేశం కానీ, రైతులను అలర్ట్ చేయడం కానీ, వాతావరణ శాఖ ఆదేశాలను ప్రజలకు తెలియజేయడం కానీ, దాంతోపాటు మార్కెట్ యార్డులకు సమాచారాన్ని ఇవ్వడం కానీ, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రవాణా వ్యవస్థకు సంబంధించి ఎక్కడెక్కడ ఎగువ దిగువ ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో ఎక్కువ వర్షం కురుస్తుంది అని చెప్పకపోవడంలో విఫలం అవ్వడం కానీ, కొనుగోలు కేంద్రాలలో నిర్లక్ష్యం కానీ, రైతులకు సంబంధించి కన్నీటి